హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అన్నమాట. ఇది టెర్మినల్ వన్. ఇక్కడి నుంచే డొమెస్టిక్ ఫ్లైట్స్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడ దిగిన తర్వాత మనం లోపలికి చెక్ ఇన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడే ట్యాక్సీస్ కానీ సొంత వాహనాల్లో వచ్చిన వారు ఢిల్లీ నుంచి వేరే ప్రదేశాలకు వెళ్ళడానికి వారు ఇక్కడ దిగి ఈ కనబడే దారి నుంచే వారు లోపలికి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ ట్రాలీలు అన్నీ ఉంటా ఉంటాయి మనం సామాన్ తీసుకెళ్ళటానికి. మనము లోపలికి వెళ్ళిన తర్వాత వేరు వేరే విమాన రంగాలకు సంబంధించిన ఫ్లైట్ టికెట్స్ తీసుకున్న వారు వారి వారి విమానాలకు సంబంధించిన శాఖల దగ్గరికి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ కంప్యూటర్స్ కనపడుతున్నాయి కదా, ఆ కంప్యూటర్స్లో కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేయించుకుని మీ ఫ్లైట్ ఏ గేట్ దగ్గరికి వస్తుందో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ సెక్యూరిటీ చెక్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది మనము లోపలికి వచ్చే ఎంట్రన్స్ అన్నమాట. మనం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు టీవీ డిస్ప్లే బోర్డ్స్ కనపడతాయి అన్నమాట. వాటిలో మన ఫ్లైట్ నెంబర్ చూసుకుని మనకు సంబంధించిన గేటుకి వెళ్ళవ. ఇక్కడున్న సిస్టంలో కూడా మన యొక్క లగేజ్కి లగేజ్ ట్యాగ్ ఈ సిస్టమ్ నుంచి మనం ప్రింట్అవుట్ తీసుకుని మన యొక్క సూట్ కేస్కి కట్టినట్లయితే ఆ లగేజ్ ట్యాగ్ ద్వారా అది ఫ్లైట్కి చేరుతుందన్నమాట. గమనించండి, ఇక్కడ విమానాశ్రయంలో ప్రయాణికులు కిటకిటలాడటం మీరు ఇక్కడ చూస్తున్నారు. విమానాశ్రయంలో స్టీల్ స్ట్రక్చర్స్ ఉపయోగించి విమానాశ్రయాన్ని ఎంత అందంగా నిర్మించారో ఈ వీడియోలో చూడండి. సహజ సిద్ధమైన స్టీల్ బార్స్ని తీసుకుని వారు ఈ లోడ్స్కి తగ్గట్టుగా ఈ విమానాశ్రయాన్ని డిజైన్ చేశారు. ఇక్కడ మీకు లగేజ్ తీసుకెళ్లే ర్యాక్స్ కనబడుతున్నాయి. అలాగే ప్రయాణికులు అటు ఇటు తిరగటం గమనించండి. మన చెక్స్ అన్నీ పూర్తయిన పోయిన తరువాత మనం మన స్టేజ్ క్యారియర్ని పట్టుకుని ఈ రహదారి గుండా మనం గేట్ నెంబర్స్కి చేరవలసి ఉంటుంది. అక్కడ బోర్డింగ్ పాస్ మనకిస్తారనమాట. ఈ విమానాశ్రయంలో ఒక హోర్డింగ్ మీద ఢిల్లీకి సంబంధించిన అన్ని రకాల పెయింటింగ్స్ ఇక్కడ వేయటం జరిగిందనమాట.
విమానాశ్రయాన్ని చూడండి, ఎంత పెద్దగా నిర్మించారో. ఈ పెయింటింగ్ని గమనించండి. దీని మీద ఢిల్లీలో ఉన్న ప్రాముఖ్యమైన ప్రదేశాలను పెయింటింగ్ చేయటం జరిగిందనమాట. India Gate, Lotus Temple, Qutub Minar. ప్రయాణికులు సేద తీరేందుకు ఇక్కడ వివిధ రకాలైన షాపింగ్ మాల్స్ ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మిగతా పార్ట్ను నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ధన్యవాదములు.